తెలుసుకొనవే యువతీ, అలా నడుచుకొనవే యువతీ. తెలుసుకొనవే యువతీ, అలా నడచుకొనవే యువతీ. తెలుసుకొనవే యువతీ. యువకుల శాసించుటకే, యువకుల శాసించుటకే యువతులవతరించిరని తెలుసుకొనవే యువతీ, అలా నడచుకొనవే యువతీ. తెలుసుకొనవే యువతీ. సాధింపులు బెదిరింపులు ముదితలకిక కూడవని, సాధింపులు బెదిరింపులు ముదితలకిక కూడవని, హృదయమిచ్చి పుచ్చుకొనే, హృదయమిచ్చి పుచ్చుకొనే చదువేదో నేర్పాలని తెలుసుకొనవే యువతీ, అలా నడచుకొనవే యువతీ. తెలుసుకొనవే యువతీ. మూతి బిగింపులు అలుకలు పాతబడిన విద్యలని, మూతి బిగింపులు అలుకలు పాతబడిన విద్యలని, మగువలెప్పుడు మగవారిని చిరునవ్వుల గెలవాలని తెలుసుకొనవే యువతీ. మగువలెప్పుడు మగవారిని చిరునవ్వుల గెలవాలని తెలుసుకొనవే యువతీ, అలా నడచుకొనవే యువతీ. తెలుసుకొనవే యువతీ, అలా నడచుకొనవే యువతీ. తెలుసుకొనవే యువతీ.